ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
వర్ధిల్లాలి. పరిరక్షించుకుందాం. పరిరక్షించుకుందాం. పరిరక్షించుకుందాం.
జై జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
పరిరక్షించుకుందాం.
అమిత్ షా గారు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి.
అమిత్ షా గారు మాట్లాడినటువంటి మాటలు వెనక్కి తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి.
అమిత్ షా గారు మాట్లాడినటువంటి మాటలు వెనక్కి తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని,
పరిరక్షించుకుందాం.
పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
పరిరక్షించుకుందాం.
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
మరి భారతదేశం గర్వించదగ్గమైనటువంటి ఏదైనా ఉందంటే భారత రాజ్యాంగం. ఈ ప్రపంచ దేశాల్లో గల అతిపెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయుడు, జ్ఞాని, తపస్వి, ఇవన్నీ కూడా ఎవరికి చెందుతాయి అంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చెందుతాయి. ఆనాడు భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో రాసి 12 షెడ్యూల్స్తో 22 భాగాలతో అలాగే 395 ఆర్టికల్స్తో మరి భారత రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. ఆనాడు 8 షెడ్యూళ్ళు, ఇప్పుడు 12 షెడ్యూల్ అయినాయి. మరి ఈ భారత రాజ్యాంగం మీద చర్చ జరగాలని ప్రతిపక్షం కోరినప్పుడు మరి ఎవరైతే భారత రాజ్యాంగం రాశారో మరి రాసినటువంటి పేరు సంబోధించడం అనేది హ్యుమానిటీ, మానవత్వం, అది నీతి. మరి అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని పేరు తలుస్తుంటే మన భారత పార్లమెంట్లో ఉన్నటువంటి మన హోమ్ మినిస్టర్ గారు మరి పదే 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 ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ అంబేద్కర్ అని అనటం మరి అది చాలా విచారించదగ్గ పదం. మరి కారణం ఏంటంటే మానవత్వం పరిమళించవలసినటువంటి పరిస్థితుల్లో, సాంకేతికంగా అభివృద్ధి చేయించాలనేటువంటి పరిస్థితుల్లో మరి సమాజాన్ని మానవుల్ని హేతుబద్ధమైన దృక్పథంతో తీసుకెళ్ళవలసినటువంటి నేటి సమాజంలో మరి దేవుడు దెయ్యం అని సంబోధించడం, అందులోనూ పార్లమెంట్లో, భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి పార్లమెంట్లో మరి అలా మాట్లాడటం చాలా హేయమైన చర్య. మరి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను దాన్ని ఖండిస్తున్నాను. మరి ముఖ్యంగా ఏమంటే మరి అమిత్ షా గారికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ రాజ్యాంగ పరిషత్తులో మరి ప్రవేశపెట్టినప్పుడు రాజ్యాంగం మీద చర్చ జరిగింది. ఆ చర్చలో దేవుడా మానవులా అని మనం అక్కడ